నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బిజెపి జిల్లా అధ్యక్షులు కె.వి.రంగా ఆధ్వర్యంలో మూకమామిడి ప్రాజెక్ట్ పరిశీలన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం ములకలపల్లి మండలం మూగమామిడి ప్రాజెక్టును బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగి 45 సంవత్సరాలు అవుతుంది. కె.వి.రంగా కిరణ్ మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు దిగువన ఉన్న సుమారు 10 గిరిజన గ్రామాల్లో వ్యవసాయ అవసరాలు తీరుతున్నాయని, ప్రాజెక్టులు కట్టిన వంతెన పిల్లర్స్, సేఫ్టీ పైపులు మొత్తం శిథిలావస్థకు చేరుకున్నాయని, కూలిపోయే ప్రమాదం ఉందని, వీటిని తక్షణమే ప్రభుత్వం స్పందించి మరమ్మతులు జరిపించాలని, తోటి ప్రాజెక్టుల్లాగా కిన్నెరసాని వలె అభివృద్ధి చేయాలని, ఒక పర్యాటక ప్రాంతంలాగా మార్చితే బాగుంటుందని, అభివృద్ధి చేసే వరకు ప్రభుత్వంతో పోరాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తాటిపాముల ఐలయ్య, జిల్లా ఉపాధ్యక్షులు బిజ్ఞం శ్రీనివాస్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కేసగాని శ్రీనివాస్ గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి పోలిశెట్టి వెంకటేశ్వర్లు, సుంచుపల్లి మండల అధ్యక్షులు రాముడు నాగేశ్వరరావు, సుజాత నగర్ మండల అధ్యక్షుడు భూక్యా రాజేష్, పాల్వంచ మండల అధ్యక్షులు పోలోజు క్రాంతి, పాల్వంచ పట్టణ అధ్యక్షుడు రూపాక రమేష్, బీజేపీ ఎస్సీ మెచ్చా రాష్ట్ర నాయకులు కటికల రంజిత్, ములకలపల్లి మండల ప్రధాన కార్యదర్శి గుగులోత్ శంకర్, శనగపాటి సీతారాములు, పాల్వంచ పట్టణ ప్రధాన కార్యదర్శి మాధవరపు లక్ష్మణ్, నరేందర్, కుమరుద్దీన్, తోట వెంకటేశ్వర్లు, పొన్నూరు భాను, తేజ, పూనం, నవీన్, వంశీ, అనంతల విజయ్, రింగు పవన్, జరుపుల శివ, ఎర్రంశెట్టి శివ, జటోత్ రవి తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV news reporter Karam Nagendrababu.
మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లానికి సిరుల సంపదలైనటువంటి సహజ వనరులైనటువంటి బొగ్గు ఎలా అయితే భూమాత గర్భంలోంచి మనం తీసుకుంటూ ఆర్థికంగా మనం పరిపుష్టం కావడానికి మన కొత్తగూడెం నియోజకవర్గం కూడా మనకి భారతదేశం మొత్తం మీద అత్యధికంగా పన్నులు కట్టేటువంటి నియోజకవర్గం కొత్తగూడెం పేరొందింది. అలాగే నీటి సామర్థ్యం ఉన్నటువంటి చిన్నపాటి ప్రాజెక్టు కిన్నెరసాని ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టును కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో పర్యాటక శాఖ నుంచి దాన్ని అభివృద్ధి పరచడానికి నిధులు కేటాయించడం జరిగింది. దాని లాగానే ఈ మూకమామిడి ప్రాజెక్టుకు కూడా ఒక 50 కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించుకునే విధంగా నీటిపారుదల శాఖ వాళ్ళు, పర్యాటక శాఖ డిపార్ట్మెంట్ ఇద్దరూ కలిసి కూడా ఒక డిపిఆర్ను తయారు చేసి గవర్నమెంట్ పంపిన ఎడల ఆ 50 కోట్ల రూపాయలను మనం దీనికి శాంక్షన్ చేయించుకోవడానికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము కృషి చేసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా, గిరిజన ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలం అవడానికి, ఆర్థికంగా పరిపుష్టం అవడానికి, ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు, ఇక్కడ ఉన్నటువంటి యువత ఇక్కడే ఉండి వారి యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకునే విధంగా మన అవకాశాన్ని కల్పించిన ఎడల ఈ మారుమూల ఉన్నటువంటి ప్రాంతం కూడా ఎంతో అభివృద్ధి చెందుద్ది. ఇది గతంలో ఉన్నటువంటి మహిళా గవర్నర్ మనకి తమిళసై గారు కూడా ఈ పక్కనే ఉన్నటువంటి మారుమూల గ్రామానికి రావటం జరిగింది. వారు వచ్చిన తర్వాత ఆ గ్రామానికి రోడ్డు సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ గ్రామానికి బస్సు సౌకర్యం కానీ, అలాగే ఈ గ్రామాల్లోకి రావడానికి లింకు బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేసిన యెడల ఇది బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా ముందుండి ఏదైతే నీటిపారుదల శాఖ కానీ పర్యాటక శాఖ కానీ వీరికి సహకరించుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధికి సహకరిస్తామని వీరందరికీ కూడా మాటిస్తున్నాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
అట్లే ఉండండి. ఫోటో ఫోటో కొట్టినా.
ఫోటో అక్కడ కొట్టు.